పాయింట్. అవును.
అది రాగానే ఏం చేస్తారంటే వీళ్ళు ఆ తమ ఫైండింగ్స్ అంతా కలిపి ఆరోగ్యశ్రీకి పంపిస్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అక్కడ ఎక్స్పర్ట్ డాక్టర్స్ టీం ఉంటుంది.
హుహు.
వాళ్ళు ఓకే చెప్తారు దానికి, అది చేసేయండి అని.
హ్మ్. హ్మ్.
అప్పుడు అప్రూవల్ నొక్కాక అప్పుడు ఆపరేషన్ చేయాలి. దీనికి మూడు నుంచి ఐదు రోజులు టైం పడుతుంది. ఒక రకంగా చెప్పాలంటే అక్కడే ఉండాలి ఆసుపత్రిలో.
ఈ లోపల పేషెంట్ జాయిన్ అయ్యి ఉంటాడు. హ్మ్. హ్మ్.
ఒక రకంగా చెప్పాలంటే పాపం పేషెంట్ అల్లాడుతుంటాడు.
హ్మ్.
గుండె నొప్పి వచ్చిందంటే అతన్ని నాలుగైదు రోజులు బతికిస్తూ ఉండాలి వీళ్ళు.
అది. హ్మ్.
అట్లాగే రకరకాలైనటువంటి అర్జెంటుగా ఆపరేషన్ చేయాల్సి వచ్చినా సరే ఆరోగ్యశ్రీ అంటే నాలుగైదు రోజులు ఆపాల్సి వస్తుంది, అప్రూవల్ వచ్చేదాకా ఆపాలి.
హ్మ్. అది అప్రూవల్ వచ్చేదాకా పైనుంచి. హ్మ్.
వాళ్ళని ఇక్కడ చావు బతుకుల మధ్య నుంచో పెట్టాల్సి వస్తుంది.
హ్మ్.
తప్పు వాళ్ళది కాదు.
హుహు.
ఆరోగ్యశ్రీ వాళ్ళు తెలివైన వాళ్ళు అయితే ఏం చేయాలా, ఇంకా సిన్సియర్ అయితే ఇప్పుడు వెళ్ళి జాయిన్ అయ్యి పెట్టగానే విత్ ఇన్ వన్ అవర్లోనో లేదా ఆ సాయంత్రం లోపు అప్రూవ్ చేసేటట్టు ఉండాలి.
హ్మ్.
లేదా ఎమర్జెన్సీ అన్నటువంటి ఒక కాజ్ పెట్టి క్లాజ్ పెట్టి ఎమర్జెన్సీ అందులో ఎంటర్ చేయాలా, ప్రాణాంతకం ఒక అరగంటలోనో రెండు గంటల్లోనో అన్నప్పుడు ఆ ప్రకారం చేస్తే బాగుంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలా చెయ్యాలి తప్పించి ఇందులో వీడు మోసం చేయడానికి ఏమీ లేదు.
హ్మ్. జెన్యూన్ గానే ఉంటది.
దాంట్లో జెన్యూన్గానే పంపిస్తారు. ఆ తర్వాత వాళ్ళు రిపోర్ట్ ఓకే చేసిన తర్వాత అప్పుడు వీళ్ళు ఆపరేషన్ చేస్తారు.
హ్మ్. హ్మ్.
చేసిన తర్వాత టెస్టులు చేసిన చేసే ముందు టెస్టులు ఇవన్నీ కూడా వాళ్ళకి రిపోర్ట్ పంపించాల్సిందే.
హ్మ్.
ఏమాత్రం తేడా ఉన్నా ఆరోగ్యశ్రీ వాళ్ళు వీళ్ళ మీద కేసు పెడతారు.
అవును. హ్మ్.
కాకపోతే జరగలేదనుకోండి ఇప్పటిదాకా.
కానీ ఒకటి ఆరోగ్యశ్రీ వల్ల రాజకీయంగా ఎంత లబ్ధి, అది చూసి ఎంతమంది ఓటేస్తారని పక్కన పెడితే, రేపొద్దున ఇటువంటి సేవలు ఇప్పుడు ఆగిపోతే ఎఫెక్ట్ చేయలేని పరిస్థితి చాలా మందిలో ఉంటది. ఎక్కువ దీని ఉపయోగం వాళ్ళ పరిస్థితి ఏంటి?